అంగన్వాడీ కేంద్రాలు ఇంతకు మరి ఎట్లున్నాయి? నిన్న మొన్న అయితే మన ఛానల్లో వార్త అయితే చూపించినాం. మరి ఒక సోషల్ మీడియా ద్వారా మరి ఎలాంటి సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నారు చిన్నారులు అని చెప్పేసి సుల్తాన్పూర్ గ్రామానికి చెందినటువంటి అంగన్వాడీ గురించి సోషల్ మీడియాలో రావడంతో మరి అదే గ్రామానికి చెందినటువంటి ఒక నాయకుడు స్పందించి మరి యొక్క సమస్యను తీర్చడం జరిగింది. మరి మల్లాపూర్ గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ పరిస్థితి ఎట్లున్నది? ఇంతకు ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రానికి సదుపాయాలు ఇంతకు ఉన్నాయా లేవా? మరి ఇక్కడ ఉన్నటువంటి టీచర్ తోటి వారి మాటలు అడుగు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, మీ పేరు మేడం?
నమస్తే అండి, నా పేరు సరళ, నేను అంగన్వాడీ టీచర్ని.
చెప్పాలి మేడం, ఎట్లెట్లుంది పరిస్థితి?
నేను గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ అటువైపు ఉండే అంగన్వాడీ కేంద్రము, అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యి ఇరవై సంవత్సరాలుగా వస్తుంది. ఇందులో కరెంటు లేదు. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, యూత్ అబ్బాయిలకు చెప్పాను, మన గ్రామ సర్పంచులు ఉన్నప్పుడు సర్పంచులకు చెప్పాను, కార్పొరేటర్లు వచ్చినాక వాళ్ళకి చెప్పాను. ఎవరు చేపిస్తా చేపిస్తా అంటున్నారు, ఎవరు ముందుకు వస్తలేరు, చేపిస్తలేరు. మళ్ళీ నేను ఈ మధ్యలో నిన్న మొన్ననే మా సూపర్వైజర్ గారితో మాట్లాడి మా ఆఫీస్కే ఒక లెటర్ ఇచ్చాము. ఇక త్వరలో వస్తుందని చెప్తున్నారు, ఎప్పుడు వస్తుందో తెలియదు ఇంకా కన్ఫామ్గా. ఇంకోటి ఏంటి పెద్ద సమస్య అంటే వాటర్ ప్రాబ్లం అవుతుంది. మాకు సొంత నల్లలు లేవు. మాకు కావాల్సింది మిగతావి సమస్యలు ఏమీ లేవు, అన్నీ బాగానే ఉన్నాయి. మెయిన్ కరెంటు, వాటర్ ప్రాబ్లం. ఇది ఎవరైనా పెద్దవాళ్ళు కానీ గ్రామస్తులు కానీ ఎవరైనా డొనేట్ చేసి ముందుకొచ్చి ఈ సమస్య తీర్చగలరని కోరుకుంటున్నాం.
సో మీరు కరెంట్ లేదంటారు, అసలు కరెంట్ ఎందుకు? What is the use of current? Current తోటి ఏం పని మీకు?
అంటే దీంట్లో కలెక్షనే లేదు, కలెక్షన్ లేదు.
కలెక్షనే లేదు.
కలెక్షన్ ఉంటే ఫ్యాన్లు ఇవ్వడానికి, డొనేట్ ఇవ్వడానికి అందరూ ముందుకు వస్తున్నారు. ఫ్యాన్లు అంటే ఇప్పిస్తాం కానీ కరెక్ట్ కలెక్షన్ లేదు. కాబట్టి ఈ మధ్యలో ఎంఈఓ సార్ గారు కూడా ఆఫీస్ ఇక్కడ షిఫ్ట్ చేశారు. ఆ ఎంఈఓ ఆఫీస్ మన అంగన్వాడి ముందే ఉంది కాబట్టి వాళ్ళు అందులో నుంచి వైర్ కలెక్షన్ తీసుకొని ఇప్పించుకోమ్మా ఎవరైనా ముందుకు వస్తే అని చెప్తున్నారు. కానీ అది ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, ఇప్పిస్తామంటున్నారు. వచ్చినప్పుడు అడిగితే ఇప్పిస్తామంటున్నారు, తర్వాత ఎవరు ముందుకు వస్తలేరు, ఆ పని చేయిస్తలేరు.
ఇప్పుడు మీ అంగన్వాడీ కేంద్రంలో భాగంగా ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడికి రెగ్యులర్ గా? మరి ఏదైతే ఉమెన్స్ అంటే గర్భిణీ స్త్రీలు ఇక్కడికి వస్తుంటారు కదా, వాళ్ళందరికీ మరి సదుపాయం కరెక్ట్ ఇంజక్షన్ చేయడానికి వస్తున్నారా లేరా?
మా అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీ స్త్రీలు పదిహేడు మంది ఉన్నారు నామోదు. వాళ్ళందరూ డైలీ ఫుడ్ తినడానికి వస్తారు. ఎవరికన్నా బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకు మాత్రం ఇంటికి ఇస్తాము. మిగతా అన్ని హెల్త్ పరంగా అన్ని బాగున్న వాళ్ళు మాత్రం డైలీ తినడానికి వస్తారు. బాలింతలు వచ్చేసి నాకు తొమ్మిది మంది ఉన్నారు ఈ నెలలో, అయితే వాళ్ళు కూడా తినడానికి వస్తారు. ఇక కాకపోతే మాకు కిచెన్ ఒకటే రూమ్ ఉంది కాబట్టి దాంట్లోనే రైసు, ఎగ్స్, పాలు, వంట అనేసరికి కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇక అట్లనే అడ్జస్ట్మెంట్ అవుతున్నాము. ఇంకోటి ఏంటంటే మాకు వంట బండ కూడా లేదు, అది ఒక టేబుల్ పెట్టుకొని వంట చేసుకుంటున్నాము. ఇంకోటి టిహెచ్ఆర్ పిల్లలని సెవెన్ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ పిల్లలు డెబ్బై ఏడు మంది ఉన్నారు. వాళ్ళకు నెలకి ఒక రెండు కేజీలన్నర బాలామృతం ఇస్తాము, పదహారు గుడ్లు ఇస్తాము. వాళ్ళు నెలలో రెండు సార్లు వచ్చి తీసుకెళ్తారు ఇంటికి. ఇంకోటి వచ్చేసి ప్రీ స్కూల్ పిల్లలు త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలు నా దగ్గర ముప్పై మంది వస్తారు డైలీ. ఆబ్సెంట్ కాగా ట్వంటీ ఫైవ్ అయితే ఖచ్చితంగా వస్తారు. వాళ్ళకి గర్భిణీలకు, బాలింతలకు, ప్రీ స్కూల్ పిల్లలకు మాత్రం వంట చేసి పెట్టాలి. ఇంకోటి ఏంటంటే నాకు ఇంతకుముందు ఆయమ్మ ఉండే, ఇప్పుడు తన రిటైర్మెంట్ అయ్యింది. ఇప్పుడు నేను ప్రైవేట్ ఆయమ్మను పెట్టుకొని చేయించుకుంటున్నా. ఇంకా అవి పోస్ట్ మాత్రం పడలేదు, పడ్డప్పుడు ఇస్తామని చెప్తున్నారు గవర్నమెంట్.
మీ పిల్లలకు వాష్రూమ్స్ ఎట్లున్నాయి ఇక్కడ?
వాష్రూమ్ ఒక్కటే వాష్రూమ్ ఉంది, అది టీచరు, ఆయా, పిల్లలు యూజ్ చేసుకోవాలి అంతే.
సో ప్రధానంగా ఉన్న సమస్యలు ఇవి అంటారు.
మెయిన్ కరెంటు మెయిన్ అవే కదా కావాల్సింది. ఇది బయట స్కూల్ గ్రౌండ్ బయట బోర్ ఉంది, ఆ బోరు కూడా ఒక్కొక్కసారి ఖరాబ్ అయ్యిందంటే మేము నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో కూడా అర్థం కాదు. మేము మా సొంత డబ్బులు పెట్టుకొని క్యాన్లు కొనుక్కొచ్చుకొని వంట చేయవలసిన పరిస్థితి వస్తుంది.
ఓకే, చూడొచ్చు. మరి వాష్రూమ్ కి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయురాలు ఇక్కడనే వాడుకోవాలి, మరి పిల్లలు కూడా ఇక్కడనే వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మరి నలభై మంది చిన్నారులు, మరి టీచర్ అందరూ కూడా ఒకటే బాత్రూమ్ వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఒక్కసారి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్టయితే మరి చిన్నారులు అందరూ కూడా కింద కూర్చోవడం జరిగింది. ఇప్పుడు వింటర్ అంటే చలికాలం కాబట్టి ఫ్యాన్లు అవసరం లేదు, పైన చూడొచ్చు. మరి ఎండాకాలంలో ఏ విధంగా కూర్చునే ఛాన్సెస్ ఉందో ఒక్కసారి చెక్ చేయండి. మరి ఎండాకాలంలో ఇక్కడైతే కూర్చోలేని పరిస్థితి. సో ఒక్కసారి అయితే మరి స్టోర్ రూమ్ కమ్ కిచెన్ అంటే అన్ని కూడా ఇండ్లనే. ఒక్కసారి మీరు అందరు ఇక్కడ చూడొచ్చు, ఇదే స్టోర్ రూము. ఇక్కడ మరి బియ్యం ఏర్పాటు చేసుకున్న, మిల్క్ ఏర్పాటు చేసుకున్న, గుడ్లు ఏర్పాటు చేసుకున్న అంతా కూడా సింగిల్ ప్లేస్. మళ్ళీ ఇక్కడనే పొయ్యి ఏర్పాటు చేసారు, చూడొచ్చు. ఇక్కడనే పొయ్యి ఏర్పాటు చేసారు, ఇక్కడనే గ్యాస్ ఏర్పాటు చేసుకోరు. ఎంత డేంజర్ అనేది ఒక్కసారి ఆలోచించండి దయచేసి. మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మరి తక్షణమే స్పందించి వీళ్ళకంటూ ప్రత్యేకంగా గతంలో చూసుకున్నట్టయితే పక్కకున్నటువంటి ఒకసారి విజువల్లో బయటికి చూపి, ఆ పక్కకున్నటువంటి రూమ్ ఏదైతే ఉందో అది కిచెన్, అంటే అక్కడ వంట వండి చిన్నారులకు పెట్టేటువంటి కిచెన్ రూము. ఆ కిచెన్ రూమ్ కూడా మొత్తము డ్యామేజ్ కావడంతో మరి వీళ్ళందరూ కూడా ఒకటే రూమ్లో అన్ని అన్నట్టు చీకటి గది. గతంలో చూసినట్టయితే ఒకటే ఇంట్లో సంసారం ఎట్లుంటే అట్లుంది. దయచేసి ఇప్పటికైనా స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు తక్షణమే స్పందించి ఈ మల్లాపూర్ గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాన్ని రూపు అంటే ఈ యొక్క రూపుని మాపి అంటే కొత్తగా మరి నిర్మిస్తారా లేక మరి కిచెన్ ఏర్పాటు చేస్తారా, ఏం చేస్తారో చేసి మరి వీళ్ళకి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. కెమెరామెన్ సాయితో మీ జర్నలిస్ట్ Gongadi Srinanna.